హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel SriPriya Amalapuram ammayi. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటేనండి, నేనైతే వన్ మంత్ నుంచి బీడీ ట్రైనింగ్కి అయితే వెళ్తున్నానండి. ట్రైనింగ్ అయితే చాలా బాగా జరుగుతుందండి. అలాగే టెన్త్ ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి కదండి, అందుకు టెన్త్ క్లాస్ వాళ్ళకైతే సరస్వతి దేవి పూజ అయితే చేశారండి. చాలా బాగా చేశారు. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. లాస్ట్లో అయితే స్కూల్లో ఉన్న టీచర్స్ అందరూ కూడా పిల్లల్ని అయితే అక్షింతలు వేసి ఆశీర్వదించారండి. వాళ్ళకైతే కిట్ కూడా ఇచ్చారు, ఎగ్జామ్కి సంబంధించిన కిట్, ప్లాంక్, పెన్స్ ఇవన్నీ కూడా. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే నేను ఈ స్కూల్లోనే చదువుకున్నానండి. సెవెంత్ టు టెన్త్ వరకు అయితే ఇక్కడే చదివాను. సో నాకైతే ఆ స్కూల్లో చాలా మెమోరీస్ ఉన్నాయి. సేమ్ అదే స్కూల్కి, నేను చదువుకున్న స్కూల్కి నేను ట్రైనింగ్కి వెళ్ళడం నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి.
అందరూ కూడా చెప్పండి. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం. ముక్త కంఠంతో గట్టిగా చెప్పాలి. మన యొక్క ప్రాంగణం అంతా కూడా దద్దరిల్లిపోవాలి, ఆ విధంగా చెప్పాలి. చెప్పండి. క్షేమ స్థైర్య విజయ. నా మాట వినపడుతుంది, మీ మాట వినపట్లేదు. అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛిత ఫల సిద్ధ్యర్థం అఖండ భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన స్వస్తి శ్రీ. చాలా మొదలైంది, గట్టిగా పట్టుకుంటే ఊడిపోతుంది మళ్ళీ. ఓ తిష్ట ఓం క్షేమస్థైర్యాభయారోగ్యైశ్వర్యారుత్సవం శ్రీ తిష్ట భూమిసాజాహ ఏతే భంబర్గాహేతే సమ బ్రహ్మ కర్మ సమారవం భోహ వర్గో దేవస్య మిదియో యః ప్రజర్మాభోజ్యోతిర సుప్రసన్న సకృతాయాస్తు మంగళం. హారతి కళ్ళ కత్తుకుని అందరూ కూడా కర్పూరరాజనం సమర్పయామి. మాతా మహారాజ్ఞికి. అమ్మ అక్షంతలు మీరు తెచ్చిన దక్షిణ చేత్తో పట్టుకోండి. ఒక చిల్లర.
ఓం సురసాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్య అలంకార భూషితాయ.
సరస్వతి పూజ అయితే చూసారు కదండి, చాలా బాగా జరిగింది. అలాగే సరస్వతి దేవి పూజ కంప్లీట్ అయిపోయాకైతే రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా జరిగిందండి. ఎన్ఎస్ మేడం అయితే రిటైర్ అయిపోయారంటండి జనవరి మంత్లో. అప్పుడు కుదరలేదంటండి ఫంక్షన్ చేయడానికి. సో అలాగే ఈరోజు పెట్టుకున్నారంట. సరస్వతి దేవి పూజ అయిపోయాకైతే ఈ ఫంక్షన్ అయితే చేశారండి. మేడం అయితే మేము చదువుకునే టైంలో కూడా ఉన్నారండి. మేము ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు అయితే మేడం అయితే జాయిన్ అయ్యారు. ఈ మేడం అయితే ఎన్ఎస్ చెప్తారు, చాలా బాగా చెప్పేవారు. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగిందండి. లాస్ట్ వరకు అయితే చూడండి, సింపుల్గా చాలా బాగా చేశారు.
తన జీవిత భాగస్వామిని మరోసారి పుష్పాలంకరణ చేస్తే రండి మేడం గారు, వేయండి గట్టిగా చప్పట్లు కొట్టండి రా. ఇప్పుడు అద్భుతమైన సెకండ్ ఇన్నింగ్స్ కొనసాగిస్తామని చెప్తూ సారు మేడం గారికి దండేస్తారు, ఇవ్వండి సార్. వాళ్ళ బంధం విడదీయలేనని చెప్పి పెనవేసుకుపోతూ ఉంది. భవిష్యత్తు నిండు నూరేళ్ళు అలాగే ఉండాలని కోరుకుంటూ విష్ గుడ్ లక్ మేడం గారు. రైట్, దుస్సాల్వా ఇన్ఛార్జ్ మేడం గారు కప్ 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 చెప్తారు మేడం గారికి కప్పండి. ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయుని శ్రీలక్ష్మి గారు, వెంకటేశ్వర గారు, సత్యనారాయణ గారు, మిగిలిన ఉపాధ్యాయులందరూ కూడా దుస్సాల్వాతో దంపతులు సత్కరిస్తూ ఉన్నారు. Thank you madam గారు.
అలాగే అందరినీ తమ్ముడు తమ్ముడు అని ఆప్యాయంగా పిలిచే మా అక్కగారు అత్తింటికి వెళ్తున్న సందర్భంగా ఇచ్చేటువంటి సువర్ణ కానుకను అందజేయాల్సిందిగా సువర్ణ కానుక శేష మొత్తం మేడం మీరు అందరూ రండి, ఎదురుగా రండి. కోరుతా ఉన్నాం.